పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు ఉపయోగపడేలా కంచర్ల సుగుణ ట్రస్ట్ సహకారంతో గ్రంథాలయానికి పుస్తకాల్ని అందజేశామని బీజేపీ జిల్లా కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి తెలిపారు. పుస్తకాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకొని జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగాలని అన్నారు. కంచర్ల సుగుణ ట్రస్ట్ సహాయ సహకారాలతో బీజేపీ నల్గొండ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్ర గ్రంథాలయానికి పోటీ పరీక్షలకు అవసరమయ్యే పుస్తకాలని అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఆవిర్భావం జరిగి పన్నెండు సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా నిరుద్యోగులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో కంచర్ల సుగుణ ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రంథాలయానికి పుస్తకాలు అందజేశామని తెలిపారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే నిరుద్యోగులు గ్రంథాలయంలో ఈ పుస్తకాలను ఉపయోగించుకుని పోటీ పరీక్షల్లో విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు Goli Madhusudan Reddy, B J P Nalgonda two town అధ్యక్షుడు మిరియాల వెంకన్న, వన్ టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్, గుండా నవీన్ రెడ్డి, మంగళపల్లి కిషన్, పిన్నింటి నరేందర్ రెడ్డి, బైరి సత్తయ్య, గంగాధరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కంచర్ల సుగుణ ట్రస్ట్ ద్వారా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావం జరిగి పన్నెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంలో నిరుద్యోగులకు ఉపయోగార్థం పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఈరోజు మా తరపున మా పబ్లికేషన్ మా ట్రస్ట్ ద్వారా కొన్ని పుస్తకాలను ఈరోజు లైబ్రరీకి అందించడం జరిగింది. ఈ యొక్క పుస్తకాలను పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే విద్యార్థులందరూ ఈ గ్రంథాలయం ద్వారా ఉపయోగించుకొని వారంతా కూడా రానున్న రోజులల్లో వచ్చే పోటీ పరీక్షలలో ప్రిపేర్ అయ్యి వారు విజయం సాధించాలని వారందరికీ మేము మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అనేక పోటీ పరీక్షలకు నిరుద్యోగులు ప్రిపేర్ అవుతా ఉన్నారు. మరి జిల్లా కేంద్ర గ్రంథ గ్రంథాలయంలో పుస్తకాలు అందరికీ అందుబాటులో ఉంచాలనే మంచి సదుద్దేశంతో మా రాష్ట్ర మా జిల్లా నాయకులు కంచర్ల విద్యాసాగర్ రెడ్డి గారు స్వయంగా వారు అనేక సంవత్సరాల నుండి కాంపిటీషన్ పర్పస్ల వే ఆఫ్ ఒక పర్ఫెక్ట్గా విద్యార్థులకు ఉపయుక్తంగా ఉండే విధంగా మరి పుస్తకాలను వారు స్వయంగా రాస్తూ ఉన్నారు. వారి యొక్క మరి సౌజన్యంతో వారి అమ్మగారి పేరు మీద ఉపయోగపడే విధంగా ఇవాళ జిల్లా కేంద్ర గ్రంథాలయానికి వారి పుస్తకాలు డొనేట్ చేయడం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది.